Thank you so much for being subscriber to my YouTube channel. March batch admissions March first నుంచి మొదలయ్యాయి. ఈ వీడియోలో నేను మార్చ్ బ్యాచ్ అడ్మిషన్స్ రెడీ అని చెప్పడానికి చేస్తున్నాను. ఈ వీడియోలో నేను ఒక త్రీ ఇంపార్టెంట్ థింగ్స్ కూడా చెప్పాలని అనుకుంటున్నాను before I talk about admissions. అవేంటంటే, మాట్లాడుతూ ఉంటే ఇంగ్లీష్ వస్తుందా? నాతో మాట్లాడడానికి ఒక పార్ట్నర్ ఉంటే నేను ఇంగ్లీష్ మంచిగా మాట్లాడగలుగుతానా? ఆర్ నేను చేసే తప్పుల్ని ఎవరైనా నన్ను దిద్దుతూ ఉంటే నాకల్లా ఇంగ్లీష్ మాట్లాడడం వచ్చేస్తుందా? సో ఈ త్రీ అప్రోచెస్ ఏమైతున్నాయో నేను దీన్ని ఫెయిల్డ్ అప్రోచెస్ అని అంటాను. ఎందుకంటే ఇంతవరకు ఎవరు కూడా మీకు తెలుసన్నా, యూట్యూబ్లో అన్నా, ప్రపంచంలో అన్నా, ఒక సంస్థ నుంచి అన్నా, ఎక్కడన్నా కూడా సో అండ్ సో పర్సన్ నాతో మాట్లాడుతూ ఉండారు, ఆ సంభాషిస్తున్న ప్రక్రియలో నేను నేర్చేసుకున్నాను, ఆర్ నేను మాట్లాడుతుండాను, ఈ పర్సన్ నన్ను కరెక్ట్ చేస్తుండాడు, ఆ కరెక్షన్ చేస్తూ నేను నేర్చేసుకున్నాను. ఇలాంటివి ఎక్కడ జరగలేదు. ఎప్పుడన్నా ఒకటి అర్థం చేసుకోండి, ఒక భాష నేర్చుకోవాలంటే ఒక ప్రక్రియ ఉంటుంది. మన మాతృభాష తెలుగు, అది నేర్చుకోవాలంటే ఒక ప్రక్రియ ఉంది. అచ్చులు హల్లులతో స్టార్ట్ చేస్తున్నాము, వ్యాకరణం నేర్చుకుంటున్నాము, సందులు సమాసాలు అంటే ఏంటంటే అట్లా మనం అడ్వాన్స్డ్ గ్రామర్ కాన్సెప్ట్స్ వరకు వెళ్తున్నాము, రైట్? కానీ ఇది నేర్చుకోక ముందే మనకి తెలుగు వచ్చు ఆల్రెడీ. మనం తెలుగు నేర్చుకున్నాకనే ఎల్కేజీ యూకేజీ చేరుతున్నాము. ఎందుకో అది మాతృభాష ప్రభావం అని అంటారు. So it is easy to learn first language. First language అంటే మన మాతృభాష. ఎందుకంటే మన మాతృభాష సారీ మనము మాట్లాడుతున్నాము, మన పేరెంట్స్తో మాట్లాడతాం, చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడతాం. అదే ఫారిన్ లాంగ్వేజ్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ తీసుకోండి, మనకి ఇక్కడ మాట్లాడే పరిధి లేదు. మనం ఇంగ్లీష్లో మనతో మనం మాట్లాడుకోము, మన ఎక్స్ప్రెషన్స్, ఎమోషన్స్, ఫీలింగ్స్ మనం ఇంగ్లీష్లో మాట్లాడము. సో ఇంగ్లీష్ అనే కాదు, మీరు ఫ్రెంచ్ నేర్చుకోవాలన్నా, జర్మన్ నేర్చుకోవాలన్నా, అంతెందుకో సంస్కృత్, ఇండియన్ రూట్ లాంగ్వేజే సంస్కృత్. సంస్కృత్ నుంచి అన్ని దేవనాగరి భాషలు వచ్చాయి. అనా కానీ సంస్కృత్ ఒక ఫారిన్ లాంగ్వేజ్ అయిపోతుంది మనకి, ఎందుకంటే ఇక్కడ మాట్లాడే పరిధి లేదు కాబట్టి. సో ఎంత గ్రామర్ బేస్డ్ అప్రోచ్తో మనము వెళ్ళినా స్పీకింగ్ వరకు ఎలా రావాలి అనేది ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ ఎలా వస్తుంది అంటే లింగ్విస్టిక్ డెవలప్మెంట్ చేస్తే వస్తుంది. లింగ్విస్టిక్ డెవలప్మెంట్ అంటే ఒక భాష నేర్చుకోవాలంటే టెన్ లాంగ్వేజ్ లెర్నింగ్ ఏరియాస్ ఉంటుంది. అవేంటి? Basic grammar, advanced grammar, sentence formation, translation, reading, comprehension, vocabulary, listening, writing, speaking. ఇలా ఇవన్నీ చేస్తే అప్పుడు దాన్ని మనము కంప్లీట్ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్ అని అంటాము. So complete spoken English course కేవలం కెవిన్స్ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్లోనే ఉంది. అది కూడా టెన్ మంత్స్ స్పోకెన్ ఇంగ్లీష్ కోర్స్లోనే ఉంది. ఎందుకంటే టెన్ మంత్స్ చెప్పాలన్న ఆలోచన ఎవరికి లేదు. టెన్ మంత్స్ ఎందుకు మేము తీసుకున్నామంటే లింగ్విస్టిక్ డెవలప్మెంట్ మీకు కలగజేయాలని. లింగ్విస్టిక్ డెవలప్మెంట్ ఏంటి? ఒక ఫారిన్ లాంగ్వేజ్ నేర్చుకున్నప్పుడు గ్రామర్ రూల్స్ కరెక్ట్గా నేర్చుకుని సెంటెన్స్ ఫార్మేషన్ చేసేటప్పుడు మిస్టేక్స్ లేకుండా ఎలా చేయాలన్న సామర్థ్యాన్ని సంపాదించుకున్న తర్వాత ఈ భాషలో వొకాబులరీ పెంచుకోవడం, అంటే nouns, verbs, phrasal verbs, expressions, idioms ఇవన్నీ నేర్చుకుని ఇప్పుడు నేనే సొంతంగా రాయడం, సొంతంగా మాట్లాడడం ఇలా చేయాలి. ఇలా చేసిన స్టూడెంట్స్ నా స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళ రుజువు నేను పెడుతూనే ఉన్నాను, ప్రూఫ్స్ నేను పెడుతూనే ఉన్నాను, అసైన్మెంట్స్ వాళ్ళు చేసే కొద్దీ నేను ఛానల్లో పెడుతూనే ఉన్నాను, మీరు చూస్తూనే ఉన్నారు. మీరు ఎన్ని యూట్యూబ్ ఛానల్స్తో కంపేర్ చేసుకున్నా, ఎన్ని ఇన్స్టిట్యూట్స్తో కంపేర్ చేసుకున్నా, ఎన్ని బుక్ లెర్నింగ్ సిస్టమ్తో కంపేర్ చేసుకున్నా, any language learning system in తెలుగుతో కంపేర్ చేసుకున్నా, nothing can beat Kevin's complete spoken English course. Results ఇచ్చే క్షమతలో ఎవరు బీట్ చేయలేరు. ఎందుకంటే కెవిన్ స్పోకెన్ ఇంగ్లీష్ అన్న బ్రాండ్ మేము స్థాపించింది రిజల్ట్స్ ఇవ్వాలని చెప్పి. సో ఇప్పుడు నేను ఫస్ట్ పాయింట్కి వస్తాను. ఏం చెప్పాను? మాట్లాడుతుంటే ఇంగ్లీష్ వస్తుందా? మాట్లాడేది దిద్దుతే ఇంగ్లీష్ వస్తుందా? మాట్లాడే ఒక పార్ట్నర్ ఉంటే వస్తుందా? రాదు. ఎందుకు రాదు అంటే ఆ ప్రాసెస్లో లింగ్విస్టిక్ డెవలప్మెంటే లేదు. సో ఏదో ఒక slight improvement in confidence, expressions or ఒకటో ఏదో కొంచెం అలా వర్డ్స్ నేర్చుకోవడం ఉంటుంది తప్ప నేను ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాను అండ్ రైటింగ్ ప్రొఫిషియన్సీ వచ్చిందని ఖచ్చితంగా చెప్పలేరు. ఎందుకంటే ప్రాసెస్లోనే లింగ్విస్టిక్ డెవలప్మెంట్ లేదు. ఏ ప్రాసెస్లో అయితే లింగ్విస్టిక్ డెవలప్మెంట్ ఉంటుందో, అంటే ఒక ఫారిన్ లాంగ్వేజ్ మనం నేర్చుకోవాలంటే నేర్చు కరెక్ట్గా నేర్చుకునే ప్రక్రియని లింగ్విస్టిక్ డెవలప్మెంట్ అంటారు. ఏ ప్రాసెస్లో అయితే ఉంటుందో అది చేయండి అంటున్నా. నా కోర్సే చేయండి నేను అనట్లేదు. ఏ ప్రాసెస్ ఉన్నా చేయండి. కొందరికి first class to tenth class English మీడియంలో ఆ ప్రాసెస్ కలిగిపోతుంది, స్కూల్లోనే సక్సెస్ అయ్యారు. కొందరికి జరగట్లేదు. ఎన్నో ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్ కూడా ఇంగ్లీష్ మంచిగా మాట్లాడడం రాయడం రాదు, ఎందుకంటే వాళ్ళు కూడా ఇంగ్లీష్ డెవలప్మెంట్ కరెక్ట్గా జరిగి ఉండకపోవచ్చు. ఇక్కడ నేనేం చేస్తున్నా, మళ్ళీ ఒక అవకాశం మీకు తిరిగి అందజేస్తున్నా. అందుకని ఇంత డీటెయిల్గా సిన్సియర్గా హార్ట్ టు హార్ట్ కెమెరా ముందు వచ్చి మాట్లాడి చెప్తున్నాను. మీరు చాలా టైం వేస్ట్ చేస్తున్నారు. మీరు నకిలీ సంస్థలు పైన డబ్బు పెడుతున్నారు. You are wasting money and time and effort. నేను ఇక్కడ ఏమంటున్నాను, తిరిగి తిరిగి లాస్ట్కి నా దగ్గరికి వస్తారు మీరు. ఇంగ్లీష్ రావాలంటే తిరిగి తిరిగి లాస్ట్ తెలుగు మీడియం నా దగ్గరికి రావాలి. ఎందుకంటే నేను రెండో అవకాశం క్రియేట్ చేస్తున్నా లింగ్విస్టిక్ డెవలప్మెంట్ చేయడానికి. స్కూల్లో ఏమైతే మీరు టెన్ ఇయర్స్ ఏమైతే పని పోగొట్టున్నారో అది మనం టెన్ మంత్స్లో చేస్తున్నాము. That is the concept of Kevin's complete spoken English course. ఈ పాయింట్ని మనస్ఫూర్తిగా అర్థం చేసుకుని నేను మిమ్మల్ని అడిగేది ఒకటే అండి, టెన్ మంత్స్ నేను చెప్పే హోంవర్క్ చేయండి. నేను చెప్పే హోంవర్క్ చేస్తే నేను మీకు ఏం ప్రామిస్ చేస్తున్నా? రైటింగ్ ప్రామిస్ చేస్తున్నా, స్పీకింగ్ ప్రామిస్ చేస్తున్నా. ఎవరు ప్రామిస్ చేస్తున్నారు మీకు ఇట్లా? ఏ ఇన్స్టిట్యూట్ ప్రామిస్ చేస్తుంది? అందరంటే మేము నేర్పించేస్తామంటాము, నేర్చుకున్నంత వరకు వస్తూ ఉండనంటాము, రిఫండ్ ఇస్తాము అని అంటారు. నేను ఇయ్యను రిఫండ్. ఎందుకు ఇవ్వాలి రిఫండ్? మీరు ఎఫర్ట్ పెట్టడానికి రెడీ ఉన్నప్పుడు, రిజల్ట్స్ ఆల్రెడీ వస్తున్నాయని ప్రూవ్ అయినప్పుడు ఆ రిజల్ట్స్ కోసం రండి, పని చేయండి, చేసేసుకోండి. ఈ రిఫండ్ టైం ఎన్ని బ్యాచెస్ అన్ని బ్యాచెస్ ఈ గోల్ ఎందుకో? So be focused on your result. And result కోసం నేను ఏమంటున్నా, give me ten months homework and I will give you speaking proficiency, writing proficiency నేను మీకు ఇస్తా అంటున్నాను. సో ప్రాసెస్ ఇంతే పెట్టుకుని హోంవర్క్ చేయండి. టెలిగ్రామ్లో నాకు సబ్మిట్ చేయండి. ప్రతి క్లాస్ చివరిలో నేను హోంవర్క్ కరెక్షన్ చేస్తాను, డౌట్స్ క్లారిఫికేషన్ చేస్తాను. మంచిగా ఒక స్టార్ స్టూడెంట్గా, అంటే స్టూడెంట్ కాదు స్టార్ స్టూడెంట్, స్టార్ అంటే టీచర్ చెప్పే ప్రతి మాట విని ప్రతి హోంవర్క్ చేసి టకా టక్ టకా టక్ అని చేస్తారు చూడండి. అట్లా ఒక స్టార్ స్టూడెంట్ ఉన్న వాళ్ళకి నేనే కాల్ చేస్తాను, ప్రోత్సహిస్తాను, అడిషనల్ ట్రైనింగ్ ఇస్తాను, వాళ్ళ కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ చేస్తాను, టిప్స్ ఇస్తాను. చేయబుద్ధి అవుతుంది టీచర్కే, ఎందుకని స్టూడెంట్ అంత కృషి పడుతున్నాడు, ఎయిటీ పర్సెంట్ ఉన్నాడు, హండ్రెడ్ పర్సెంట్ చేయాలి స్టూడెంట్ అని ఒక ఉత్సాహం నాలో కూడా ఉంటుంది. అండ్ అలానే నేను అందరి స్టూడెంట్స్కి కూడా సపోర్ట్ చేస్తుంటాను. ఎవరైతే నేను రిజల్ట్స్ పెడుతుంటారు, వంశీ ఉన్నా, గీతా ఉన్నా, ఉషా ఉన్నా, వీళ్ళందరికీ నేను సపరేట్గా కూడా నేను మళ్ళీ టిప్స్ ఇవ్వాలని అనిపిస్తుంది. జయంతి అనే వీళ్ళందరికీ ఇవ్వాలనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే వీళ్ళు పని చేస్తున్నారు, కష్టపడుతున్నారు. సో కష్టపడే స్టూడెంట్కి టీచర్ కూడా కష్టపడతాడు. సో ఈ బ్యాచ్ ఆరంభం కాబట్టి నేను ఇది చెప్తున్నాను. చూడండి, two thousand twenty five already two years two months అయిపోయింది. సో ఇక్కడి నుంచి కరెక్ట్గా మనకి టెన్ మంత్స్ ఉంది. ఈ ఒక్క సంవత్సరం మీరు గట్టిగా కూర్చుంటే మీ ఇంగ్లీష్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. ఇంగ్లీష్ ప్రాబ్లమ్ సాల్వ్ అయితే మీకు లైఫ్లో ఎన్నో ఆపర్చునిటీస్ ఓపెన్ అవుతాయి. సో ఆ పాయింట్ని మీరు అర్థం చేసుకోండి. So course duration is ten months ఉంది. మీరు ఫీజు వచ్చేసి five thousand five hundred or మీరు ఇన్స్టాల్మెంట్లో కూడా పే చేయొచ్చు, కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పే చేయొచ్చు. అలా ఐదు సార్లు పే చేయండి, నెల నెల ఐదు నెలలు పే చేయండి. అలా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు ఈ కోర్స్ని. సో మీకు ఎక్కడ కూడా ఆర్థికంగా అన్నా, టైం వైజ్ అయినా, ఎఫర్ట్ వైజ్ అయినా ఎక్కడ మీకు ఆటంకం ఉండకూడదు. అన్ని ముందు ఎస్ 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 అని చెప్తూ ముందు వెళ్తూనే ఉండాలి. కోర్స్ ఫినిష్ చేయాలి. మీ రిజల్ట్ కూడా నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవాలి అన్నట్టు నేను ప్రాసెస్ని డిజైన్ చేశాను. వెన్ అర్థం చేసుకున్నారు, మార్చ్ బ్యాచ్లో అడ్మిషన్ సిన్సియర్గా తీసుకుని టెన్ మంత్స్ హోంవర్క్ చేసిన ఉద్దేశం మీకుంటే then click the link below to take admission in this batch. Ping on WhatsApp to take admission in this batch.